అందరికీ హృదయపూర్వక నమస్కారం. రేపే పెంచిన పింఛను డబ్బులు పంచే పండుగ రోజు. చంద్రబాబు నాయుడు గారు దయ వలన ఈవేళ 4,000 రూపాయలు ప్రతి దివ్యాంగుడు, వితంతువులు, వృద్ధులు అందుకోబోతున్నారు. అసలు ఈ పింఛను పథకం యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఏమిటి, పూర్వాపరాలు ఏమిటి అని ఒక్కసారి నెమరు వేసుకోవాలని ఈ వీడియో ద్వారా మీ ముందుకొచ్చాను. 1983లో అన్న ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు పింఛనంటే పదవీ విరమణ చేసినటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగికి మాత్రమే వచ్చేది. ఇంటి చాకిరీ చేసి, వ్యవసాయ పనులు చేసి, ఇతరితర ప్రైవేటు సంస్థల్లో పనిచేసి వయసు మీద పడి కాలు చెయ్య వంగి కన్నబిడ్డలు పట్టించుకోకుండా వదిలేసినటువంటి అభాగ్యులకు, అనాథలకు ఆలంబనగా ఎంతో కొంత చేయూతగా ప్రభుత్వ సహాయంగా ఒక పథకం పెట్టాలనే ఆలోచన అన్న నందమూరి తారక రామారావు గారికి 1983లో ఆయన అనంతపురం జిల్లాలో పర్యటిస్తున్నప్పుడు ఒక నిరుపేద వృద్ధురాలి ఆక్రందన ద్వారా ప్రేరణ పొందారు. అనంతపురంలో ముఖ్యమంత్రిగా పర్యటిస్తున్నటువంటి అన్న ఎన్టీఆర్ గారిని చూసినటువంటి ఆ వృద్ధురాలు, బాబు నాలాంటి వృద్ధులు ఎందరో ఈ రాష్ట్రంలో ఉన్నారు, డొక్కలో ఒక పక్క కూడా నిండకుండా అర్ధాకిలితో అలమటిస్తున్నాం, మాకు అన్నం తినడానికి ఏదైనా ఉపకారం చేయి తండ్రి అని పెద్ద ఆయన్ని కోరుకోవడం జరిగింది. అప్పుడే రామారావు గారు ప్రేరణ పొందారు, భావోద్వేగానికి గురయ్యారు. ఆయన మదిలో పుట్టిందే ఈ పింఛను పథకం. వృద్ధులకు, దివ్యాంగులకు, వితంతువులకు పథకం పింఛను పథకం పెట్టి 35 రూపాయలతో అన్న ఎన్టీఆర్ ప్రారంభించినటువంటి ఈ పింఛను పథకం ఈవేళ 4000 రూపాయలకు చేరి ఆ అభాగ్యుల ఒడిలో చేరుతున్నాయి. వాళ్ళ జీవితాలకి ఒక వెలుగు, ఒక ఆత్మవిశ్వాసం, ఒక ఆలంబనగా ఈ పథకం నిలబడింది. అయితే అన్న ఎన్టీ రామారావు గారు 35 రూపాయలతో ప్రారంభించినటువంటి ఈ పథకం చంద్రబాబు నాయుడు గారు 96లో ముఖ్యమంత్రి అయినప్పుడు 75 రూపాయలు చేయడం జరిగింది. 2004లో రాజశేఖర్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పింఛను పథకాన్ని 200 చేస్తానని నమ్మించి ముఖ్యమంత్రి కాగానే 25 రూపాయలు పెంచి ప్రతి సంవత్సరం 25 రూపాయలు పెంచుతానని మాట మార్చి పేదవాడిని ఏమార్చినటువంటి చరిత్ర. 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత ఒకేసారి ఈ పింఛను పథకాన్ని 1000 రూపాయలు చేసి 2019 ఎన్నికలకు ముందు 2000 చేసి అప్పటి వరకు 25 లక్షల మంది మాత్రమే పొందుతున్నటువంటి ఈ పథకాన్ని 54 లక్షల మంది పైచిలుకు పేదలు అందుకునే విధంగా ఈ పథకాన్ని పంపిణీ చేసి ఆయన రికార్డు సృష్టించారు. 2019లో రాజశేఖర్ రెడ్డి కొడుకు మాయలమారి దగాకోరు జగన్మోహన్ రెడ్డి 3000 చేస్తాను పింఛనని చెప్పి నమ్మించి ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటి రోజే సంవత్సరానికి 250 చేస్తానని ఫైలు మీద సంతకం పెట్టి మొట్టమొదటి వెన్నుపోటు ఈ పేద వృద్ధులకు, వితంతువులకు, దివ్యాంగులకే పొడిచాడు. ఇదిగో మళ్ళీ ఇప్పుడు 2024లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవి చేపట్టిన మరుక్షణం, పదవీ ప్రమాణం చేసిన తక్షణం 1000 రూపాయలు పెంచుతూ ఫైలుపై సంతకం పెట్టి అన్న మాట ప్రకారం, చెప్పిన తేదీ ప్రకారం పేదవాడికి ఈ పింఛను పథకాన్ని ఎకాఎకి 1000 రూపాయలు పెంచి 3000 రూపాయలు నుండి 4000 రూపాయలు చేసి రేపు పంపిణీ చేయబోతున్నాడు. ఈ 4000 రూపాయల్లో 2875 రూపాయలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఇచ్చింది ఈ పింఛను పథకానికి. దాంట్లో 2845 రూపాయలు చంద్రబాబు నాయుడు గారే ఇచ్చారు. ఆ తండ్రి కొడుకులు, ఆ దగా మోసం రెడ్డిలు కనీసం పేదవాడి పింఛను పథకాన్ని కూడా ఇచ్చిన మాట ప్రకారం నెరవేర్చకుండా నిట్ట నిలువునా ముంచి రాష్ట్రాన్ని, పేదవాణ్ణి మోసం చేసి కాలగర్భంలో కలిసిపోయారు. అందుకే పేదవాడికి పట్టెడన్నం పెట్టే తెలుగుదేశం పార్టీ పేదవాడి కోసం దేనికైనా వెనుకాడినటువంటి, పేదవాడి సంక్షేమం కోసం ఎంతకైనా పోరాడే తత్వం ఉన్నటువంటి ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఈవేళ ఈ పింఛన్ పథక పంపిణీ ఒక పండుగ రోజు. ఆంధ్రప్రదేశ్లో ఒక పేదవాడి గుండెల్లో ఆనందాన్ని, విప్లవాన్ని తెచ్చినటువంటి ఈ పింఛను పథక రచయిత అన్న ఎన్టీఆర్ గారిని స్మరించుకుంటూ ఈ పింఛన్ను 2875 రూపాయలకు తీసుకెళ్లిన మహనీయుడు, మానవతావాది, మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారికి జేజేలు చెబుతూ 4000 రూపాయలు పింఛను రేపు తెల్లారేసరికి మీ గడపకొస్తుంది, మీ ఇంటికొస్తుంది, మీ ఒళ్ళోకొస్తుంది. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.